హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి బంగాళదుంప మునక్కాయ పాలకూరతో కర్రీ చేద్దాం, సరేనా? వచ్చేయండి. బంగాళదుంప ఉడకబెట్టుకుని టమాటా మిక్సీ చేసుకుంది, పాలకూర కూడా మిక్సీ చేశాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, తాలింపు గింజలు, ధనియాల పొడి, కారం, మునక్కాయలు, పసుపు, సాల్టు, కరివేపాకు, జీడిపప్పు, నూనె, కొబ్బరి, అల్లం చిల్లిపాయ పేస్ట్ వీటితో చేసేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ ముట్టించుకున్నాం, బాండి పెట్టుకున్నాం, సరిపడంత నూనె పోసుకున్నాం. నూనె వేడెక్కని తాలింపు గింజలు వేసుకున్నాం, సరేనా? ఇప్పుడు తాలింపు గింజలు వేసుకున్నాం. నూనె కాగింది, ఇట్లా కొంచెం కాలనిద్దాం. అలాగే ఉల్లిపాయలు వేసుకున్నాం, పచ్చిమిర్చి ఇట్లా వేగనిద్దాం ఎర్రడాలుగా. ఉల్లిపాయ వేగింది, జీడిపప్పులు వేసుకున్నాం. ఇట్లానే వేపుకున్నాం జీడిపప్పుని కూడా. ఇప్పుడు ఉల్లిపాయ వేగినాయి కదా, ఇప్పుడు కొబ్బరి, చిన్నుల్లిపాయ, అల్లం పేస్ట్ ఇట్లా వేసుకొని ఇట్లా వేగనిద్దాం ఎర్రడాలుగా. ఈ పచ్చి అంతా పోయేదాకా వేగనిద్దాం. ఇప్పుడు మసాలా వేసాం కదా, ఇప్పుడు మునక్కాయలు వేసుకుని మగ్గనిద్దాం. ఇట్లా కొంచెం మసాలాలో వేగనిద్దాం మునక్కాయలు. ఇప్పుడు మునక్కాయలు వేసుకున్నాం కదా, పసుపు కూడా వేసుకున్నాం. ఇట్లా కలిపిప్పుకున్న తర్వాత ఇట్లా కలిపిప్పుకున్నాం. అలాగే టమాటా పేస్ట్ కూడా వేసుకున్నాం దీంట్లో సరిపడంత. ఇది కూడా ఇట్లా కలిపిప్పుకున్నాం బాగా.
ఇట్లా కాస్త మగ్గనిద్దాం ఒక రెండు నిమిషాలు దీంట్లోనే పచ్చివాసన పోయిందాక. ఇప్పుడు ఈ పాలకూర వేసుకున్నాం, టమాటా వేసుకున్నాం కదా, అలాగే కారం సరిపడంగా వేసుకున్నాం, అలాగే సాల్ట్ కూడా. కరివేపాకు వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను, బాగానే ఉంటుంది. ఇట్లా వేసి కలుపుకున్నాం. ఇట్లా ఇప్పుడు బాగా కలుపుకున్నాము. కొంచెం ఒక నిమిషం అట్లా మగ్గనిద్దాం పచ్చికారాన్ని దీంట్లోకి. ఇంకా ఇవన్నీ వేసుకున్నాం కదా, కొద్దిగా కొత్తిమీర పుదీనాకు వేసుకున్నాము. అలా కలిపిద్దాం కొంచెం. అట్లా కలిపిన తర్వాత అలాగే ఎప్పటికైనా కానీ హాట్ వాటరే పోసుకోండి. చల్లటి వాటర్ పోసుకుంటే కూర టేస్ట్ అనేది పోయిద్ది. ఎప్పుడు వేడి నీళ్ళే పోసుకోవాలి. ఇట్లా సరిపడంగా మనం వాటర్ పోసుకోవాలి. ఇట్లా సరిపడంగా కలిపిద్దాం. కలిపిప్పుకొని కూర ఒక నిమిషం మగ్గింది కదా, ఇప్పుడు బంగాళదుంప ముక్కలు కూడా వేసుకున్నాం ఒకసారి ఫైనల్గా వేసుకొని ఇట్లా కలిపిప్పుకున్నాం చిన్నగా. ఇట్లా బంగాళదుంప ముక్కలు చిన్న కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు బాగా ఉడికించుకొని ఫైనల్గా దింపేసుకొని కొత్తిమీర ధనియాల పొడి వేసుకొని, సరేనా? ఇప్పుడు కూర చూడండి దగ్గర పడింది. అలాగే నూనె కూడా పైకి వచ్చింది. దీంట్లో కొంచెం ధనియాల పొడి వేసుకున్నాం సరిపడని. ఫైనల్గా కొత్తిమీర ఇట్లా చల్లుకున్నాం. ఇట్లా ఒక్క నిమిషం అట్ట ఉంచి దింపేసుకున్నాం, సరేనా? ఇంకా కూర రెడీ అయిపోయింది చూడండి వచ్చి. ఇంకా ఫైనల్గా కూర ప్లేట్లో తీసుకున్నాం. అలాగే బంగాళదుంపల ముక్కలు కూడా చూడు చక్కగా బాగుంది.
గ్రేవీ కూడా బాగుంది. ఇట్లా అందరూ ఇప్పుడు మునక్కాయ బంగాళదుంప పాలకూర కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. మంచి స్మెల్ వస్తుంది. ఇట్లా గ్రేవీ బాగుంది, కాలుతుంది, బాగా వేడిగా ఉంది. ఇట్లా ఒక్క ముద్దకి ఇట్లా బంగాళదుంపని ఇట్లా ముద్దకి ఇట్లా నోట్లో పెట్టుకోవాలి. అలాగే మునక్కాయ కూడా చాలా బాగుంది. ఇట్లా ఇట్లా మీరు కూడా ట్రై చేయండి, మీరు కూడా తినండి, సూపర్గా ఉంది. సరేనా?